ఎంత చేసాం సార్ ఆ కాలువ?
ఏదినా?
అదే మీరు ఇప్పుడు చదివిన కాలువ ఎంత చేసాం?
ఆ. అది నేను లేను అప్పుడు, శ్రీనివాసరావు గారు. నేను వచ్చిన తర్వాత తీయలేదు.
దాన్ని తీయలేదు.
అంటే గతంలో తీయాలని పెట్టాము.
దాని దాన్ని ఎంత చేసాం ఒకసారి సార్?
ఏది ఇప్పుడు ఇదా?
దాన్ని
ఇదా పేర్ల కాలువ అంటే ఆ టైంలో మీరు తీశారు, కొంత దూరం తీశారు,
పేర్ల కాలువ సార్. కొంత దూరంగా సార్, పూర్తిగా చేసాం. పంచాయతీ రోడ్డు కాడి నుంచి అక్కడ చేసాం, తొంభై వేలు చేసాం.
చేశారు అన్న. ఇప్పుడు కూడా
నేను చెప్పేది తొంభై వేలు చేసాం.
ఓకే అన్న, ఇప్పుడు కూడా
ఇప్పుడు నాలుగున్నర లక్షకి మీరు ఆగండి సార్, నాలుగున్నర లక్షకి ఇప్పుడు మీరు పిలుస్తున్నారు నామినేషన్ పద్ధతి మీద. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? అవినీతి తావు లేకుండా చేయండి అని చెప్పిన తర్వాత ఎమ్మెల్యే గారికి ఆ మరక అంటకూడదు,
ఓకే ఓకే ఖచ్చితంగా అంటదన్నా, నేను చెప్తున్నానన్నా అన్నా.
అంటకూడదు సార్, అంటకూడదు. ఆ రోజు నామినేషన్ పద్ధతిని ఇయ్యమని చెప్పిన తర్వాత ఫస్ట్ కౌన్సిల్ కదా వచ్చారు ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎక్స్ మెంబర్గా, ఆమెకు గౌరవంగా ఇచ్చి మేము నామినేషన్ పద్ధతి మీద ఒప్పుకున్నాం. అంతకుముందు మీటింగ్లో బాయ్కాట్ చేసి వెళ్ళిపోయినాం అందరం వద్దనుకొని. తర్వాత ఆమె గౌరవార్థం ఇచ్చాం. ఏ దాని ఈ విధంగా మీరు నాలుగు లక్షల యాభై వేలు దానికి పెట్టే బదులు దాని ఆ అమౌంట్ డివైడ్ చేసి చాలా వాటికి పెట్టచ్చు, ఇంకా చాలా ఉన్నాయి వాటికి పెట్టచ్చు సార్.
ఇంకేదన్నది
ఉన్నాయి సార్, ఎత్తుకు మీరు మేము కాదు సార్ చెప్పేది, మేము ఇంకా ఉన్నాయి సార్, ఇవన్నీ జరిగినాయి కాదు సార్.
మీరు అన్నారు కదన్నా. కాదు కాదు, మీరు చెప్తే పలానా కాలం అని.
ఈ పెట్టినవన్నీ అదే సార్.
ఇంకోటి కూడా అన్నా
ఉండండి సార్, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి సార్, నన్ను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
ఏ గంటకు ఒక గంటకి ఎంత ఇస్తారు సార్ మిషన్కి?
మా ఇంజనీర్ లేడునా, వస్తా ఓకే.
పదిహేను వందలు ఇస్తారు గంటకి. రోజుకి పది గంటలు చేసిన పదిహేను వేలు, పది రోజులు చేసిన మిషను ఒకటిన్నర లక్ష. సరే చేసినారు, కాంట్రాక్ట్ ఎవరో చేశారు, ఒక యాభై వేసుకోండి ఆదాయం రెండు లక్షలు. నాలుగున్నర లక్షలు పెట్టి ఎవరు ఇది తిరిగి మనం చెల్లించాలా? ఎక్కడి నుంచి చెల్లిస్తారో? పన్నులు పెంచాలా, లేకపోతే ఇంకోటి చేయాలా? చేస్తేనే కదా తిరిగి చెల్లించాలి అమౌంట్. ఈ విధంగా మీరు ప్రతి కాలం ఆ విధంగా చేశారంటే ఏంది? కానీ అప్పటికి తీసారా? ఎంత డెప్త్ తీశారు? ఎంత డెప్త్ తీసారో చెప్పండి. లేదా పక్కనేసింది ఏమన్నా ఎత్తారా? సిల్టు పక్కనేసిన సిల్టు ఎవరన్నా కాంట్రాక్టర్ ఎత్తి తోలిచ్చాడా?
ఇంకా ఉందన్నా? మీరు ఇంకా ఉండదా మాట్లాడాల్సింది?
మాట్లాడింది అది సార్, మాట్లాడతాను సార్, మా తప్పు జరుగుతుంది కళ్ళ ముందర.
ఓకే అన్న. అన్నా
అవినీతి రహిత పాలన చేయమని ఎమ్మెల్యే గారు ఆ విధంగా చేయండి
ఓకే, వాస్తవేనమ్మా.
మరి ఇప్పుడు ఎందుకు నాలుగున్నర?
అప్పుడు చేసి అప్పుడు చేసిన పద్ధతి వేరే, ఇప్పుడు చేసిన పద్ధతి వేరమ్మా.
ఏ పద్ధతి అయినా అంత ఎక్కువ రాదు కదా.
చెప్తానమ్మా. ఇంకా సిల్ట్ పూర్తిగా తీశారమ్మా, ఇప్పుడు సిల్ట్ పూర్తిగా తీశారు.
సార్. ఇప్పుడు బండి కూడా దిగల, అప్పుడు బండి కాలంలో దించి చేశా
ఇంకోటి కూడా చెప్తున్నా అన్నా, నేను చెప్తానా, నేను చెప్తా. ఇంజనీరు కొలత ప్రకారమే వాడికి ఎస్టిమేషన్ పెట్టినా ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత ఉందని అంత ఇవ్వరు. ఇంజనీరు కొలత, మన ఇంజనీరింగ్ ఎమ్యూనిటీ సెక్రటరీలు ఎంత రికార్డ్ చేస్తారో, ఇంజనీర్ ఎంత రికార్డ్ చేస్తారో అంత పేమెంట్ ఇస్తారు. ఎంబుక్ ఎంత రికార్డ్ అయితే అంత పేమెంట్ ఇస్తారు.
సార్. నీ సార్ నీళ్ళలో లోతు ఎంత తీశారని తెలుసా సార్?
అన్న అన్న వాళ్ళు చూసుకుంటారు కదన్నా, ఇంజనీరింగ్ అసిస్టెంట్ చూసుకొని ఉన్నారన్నా.
కాలంలో నీళ్లుంటే కాలంలో నీళ్లుంటే ఇంజనీరింగ్ అసలు ఏం లేదు సార్.
అదే అదే ఇంజనీర్ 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 వస్తారన్నా, ఆల్రెడీ ఇంజనీర్.
ఇంజనీరే లేడు మనకు, మన మున్సిపల్ ఇంజనీరే లేడు. ఎప్పుడు సార్ అయిపోయిన తర్వాత రాళ్ళ పడిపోయి మొత్తం సిల్ట్ ఫిల్ ఫిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తే సార్
అన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఆల్రెడీ ఏ రోజుకి ఆ రోజు చూసుకొని ఉన్నారు, దాని ప్రకారమే రికార్డ్ చేస్తారు.
ఎక్కడ సార్?
రికార్డులో తప్పు ఉందంటే మీరు చెప్పినట్టు చేయండి, ఇబ్బంది లేదు.
సార్ అట్టగా సార్, అసలుకి నామ్స్ అయ్యి నామ్స్ పెట్టారా?
ఏ ఏం నామ్స్ ఎస్టిమేషన్ ఉన్నాయి కదనా, ఎస్టిమేషన్ ఉంది, ఎస్టిమేషన్ ఉంది చూసుకున్నాను.
ఇన్ని ఇన్ని అడుగులు తీయాలా, ఇంత సిల్ట్ ఏ సార్ ఎవరికి ఇచ్చారు? ఎవరికి చూపించారు ఎస్టిమేషన్? ఎవరికి? అమౌంట్ వరకే ఇచ్చారు మీరు, అమౌంట్ వరకే ఇచ్చారు.
ఎవరు? అవును, ఎస్టిమేషన్ అడిగి తీసుకోండి, మీకు ఇబ్బంది ఉంది.
ఎవరు? మేము కాదు సార్, బాధ్యత మీరు చెప్పాలి సార్, మీరు దీంట్లో పెట్టాలా
ఎవరికి ఎవరికి బాధ్యత అన్నా? నేను చెప్తున్నాను, బాధ్యతగానే చెప్తున్నా నేను. ఇంజనీర్ ఉండాలా? ఇంజనీర్ లేడు, వస్తాడు.
సరే సార్? మీ విషయంలో
సార్ ఒక నిమిషం. తీసుకున్నప్పుడు ఒక కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చేసాము, ఇది చైర్మన్ గారు రాటిఫికేషన్ అనేటప్పుడు ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషను, ఇంజనీర్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషను, ఆ కాలువ ఎంత లోతు తీస్తున్నారు, ఎంత చేస్తున్నారు అనేది ప్రతి ఇప్పుడు ఎవరైతే కౌన్సిలర్స్ ఉన్నారో ప్రతి కౌన్సిలర్కి ముందే పంపించండి అజెండాతో కూడా.
కౌన్సిలర్కి ఇస్తాం.
దాని డీటెయిల్స్ ఉండాలి. డీటెయిల్స్ లేకుండా మీరు నాలుగున్నర లక్ష ఐదు లక్షలు అని చెప్పి రాయడం అది కరెక్ట్ కాదు, సరేనా? అది మీరు కూడా వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు, మన బాధ్యత కూడా ఉంది. అది ఏ దానికి ఎంత పెడుతున్నాం, దానికి ఏం చేస్తున్నాం, ఏది చేస్తే ఈ అమౌంట్ మీరు ఖర్చు పెడుతున్నారు అనేది ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఊరికే జస్ట్ నాలుగున్నర లక్ష ఐదు లక్షలు కోటి రూపాయలు అంటే అది కుదరదు.
ఇద్దాం ఇద్దాం అన్న, మీకు ఎస్టిమేషన్ ఇప్పిస్తానన్నా, దాని ప్రకారం చూడండి
నెక్స్ట్ టైం నుంచో లేకపోతే తర్వాతనో మీరు ఎస్టిమేషన్ ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇవ్వండి, ప్రతి కౌన్సిలర్కి ఇవ్వండి.
సార్ ఎస్టిమేషన్ మీరు నాలుగున్నర లక్షలు పెట్టుకోండి, పది లక్షలు పెట్టుకోండి, వర్క్ జరిగింది. కాలువలు, ఇరిగేషన్ కాలువలు పూడికలు మీ ఇష్టం వచ్చినట్టు వేసుకొని సార్ సార్ నేను చెప్పేదాన్ని సార్, దాని దాని మీద దాని మీద దాని మీద కూడా చేయాలా
అన్న. ఇష్టం అనమాకన్నా, అంటే నేను చెప్పి మీరు చెప్పేశారు, నేను చెప్తున్నానన్నా. ఇంజనీరు ఎంత
ఏడు దాకా వదిలి
సార్? దాని మీద దాని వదిలేసేదాన్ని వదిలేయమలే వదిలేయమాక వదిలేస్తే ఎట్లా?
అన్న అన్న వదిలివ్వలేదన్నా ఇంజనీరు అన్న అన్న చెప్పేది నాన్న అన్న అన్న నేను చెప్పేది అన్న, ఇంజనీరు ఎంత రికార్డ్ చేస్తాడో అంత ఇస్తాడు ఎవరికైనా సరే.
నాకేమను వదిలేయమను, నేను చేస్తా, ఐదు లక్షలు చేస్తా మొత్తం. అదే సార్, ఆ రికార్డు కూడా ఎట్లా చేస్తాడు అన్నప్పుడు ఆ కౌన్సిల్ పిలవండి, ఉంటాం.
అదొక్కటి మాత్రం రికార్డు మీరు చూసుకుందరు, ఇబ్బంది లేదు.
ఆడ వచ్చినప్పుడు ఆ కౌన్సిలర్ పిలవండి.
ఉండండి, ఖచ్చితంగా ఉండండి.
అసలు అమ్మా పోయినసారి మీటింగ్లో కూడా చెప్పాము, మాకు స్టాఫ్ లేరు, ఇంజనీరింగ్ సెక్షనే లేదు.
అసలు టోటల్గా ఇక్కడ మున్సిపాలిటీలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు సార్?
పద్దెనిమిది మంది ఉండాలమ్మా, మొత్తం పద్దెనిమిది మంది ఉండాలా పైన
రెగ్యులర్గా సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు,
పద్దెనిమిది.
స్టాఫ్.
సీనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ ముగ్గురు ఉన్నారు.
మాకు ఒక్క స్టాఫ్ లేరు.
అంటే కమిషనర్ ఉన్నారు. మనకు పోస్ట్ శాంక్షన్ లేదు వాస్తవంగా. దానికోసం ఇరవై మున్సిపాలిటీలో పోస్ట్ శాంక్షన్ లేదు. పోస్ట్ శాంక్షన్ చేస్తున్నాను.
కొత్తగా పైన నగర పంచాయతీలు మొత్తానికి ఒకరికి
మరి ఏఈ గారిని ఎస్సీ గారిని అడిగాను, ఏఈ గారిని గారు మనకు ఇప్పుడు మళ్ళీ ఎస్సీ గారిని అడిగాను.
బాగాలేదు కదా, అదే కదా అడిగేది, అడిగింది అదే కదా.
మంత్రి గారితో ఒక మాట చెప్పి వేస్తాను.
ఇప్పుడు కాంట్రాక్ట్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఈ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
కాంట్రాక్ట్ నూట నలభై ఐదు మంది ఉన్నారు.
అదే అది కూడా ఎత్తుకుంటా, అదే అయ్యో వదిలేసా, అదే వదలమంది సార్.
వాళ్ళంతా.
కొంతమంది మాత్రం లేరమ్మ, కొంతమంది రిజైన్.
సార్.
Yeah.